ఎమ్మెల్యే varanasisurya గారికి నమస్కారం. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే క్షణం రేపు రాబోతుంది. రేపు ఉదయం పది గంటలకి బ్లాక్ బస్టర్ సాకేత్ సాయిరామ్ గారి డైరెక్షన్లో ఆయనే నటించిన యురేకా సాకా మీకా చిత్రం రేపు ఉదయం పది గంటలకి నూట నాలుగు యూట్యూబ్ ఛానల్స్లో రిలీజ్ కాబోతుంది. అన్నగారు చెప్పారు, వారణాసి అన్నగారు. ఈ చిత్రం విజయవంతమై ప్రతి శుక్రవారం ఒక హిట్టో ఫ్లాపో వస్తుంది అని అంటుంటారు కదా అన్నగారు. ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ అయ్యి అసలు ఏంట్రా బాబు ఇంత యాక్షన్ ఏంటి, ఈ క్లైమాక్స్ ఏంటి, క్షణం క్షణం ఉత్కంఠ, అంత ఉత్కంఠగా ఎదురు చూసే క్షణము రేపు రాబోతుంది. చూసి అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. ఇట్లు గ్లామర్ బాయ్.